నమస్తే. రాష్ట్రంలో Marwadi గో బ్యాక్ అనే నినాదం చాలా ఉధృతంగా నడుస్తా ఉన్న పరిస్థితి. అయితే నిన్న కంప్లీట్గా ఇటు పాట్ మార్కెట్, ఇటు marwadi సంఘాలు, అలాగే ఎవరైతే దళిత నాయకులు ఎవరైతే కొట్టారో సో వాళ్ళందరూ కూడా కాంప్రమైజ్ అయిన పరిస్థితి. కానీ రాష్ట్రం వ్యాప్తంగా కూడా సో ప్రతి జిల్లాలో కూడా ఈ Marwadi గో బ్యాక్ అనేది నడుస్తూ ఉంది. సో స్వచ్ఛందంగా ప్రజలు కూడా, తెలంగాణ ప్రజలు అక్కడక్కడ కూడా దీనికి బందుకు కానీ అలాగే Marwadi గో బ్యాక్ అనే నినాదం ఎత్తుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో నిన్న కొంతమంది ఎవరైతే Marwadi గో బ్యాక్ అనే ఉద్యమాన్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తా ఉన్న పరిస్థితి, అంటే telangana prudhvi raj అన్న కావచ్చు, తెలంగాణ శ్యామ్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా నిన్న అరెస్ట్ చేసిన పరిస్థితి. మాట్లాడదాం అసలు దీనిపైన ఏంది, అసలు Marwadi గో బ్యాక్ అనే ఉధృత అనే ఉద్యమం ఇంత ఉధృతంగా ఎందుకు పోతుంది, సో ఇంత ప్రజలలో ఎందుకు ఉంది అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాట్లాడడానికి B J P party state leader Mounika Sunkara గారు ఉన్నారు. మేడం నమస్తే.
జీ.
సో ఫస్ట్గా మేడం, ఈ Marwadi గో బ్యాక్ అనే నినాదం ఏదైతే ఉందో, సో గత పది రోజుల నుంచి చూసినా మనం ఒక చిన్న గల్లీ నుంచి రాష్ట్ర వ్యాప్తం రాష్ట్ర మొత్తం ఇప్పుడు నేషనల్ న్యూస్ కూడా అయింది. సో ఎట్లా చూడవచ్చు దీన్ని?
అదేం నేషనల్ న్యూస్ కాలే. ఆహ్, ఆ దానికి అంత వెయిట్ కూడా లేదు. ఎందుకంటే రియల్‌గా ఎక్కడైతే ఎస్‌కే జ్యువెలర్స్ అతనికి ఉన్న మన ఆహ్, ఇంకొక వ్యక్తి సాయికి గొడవైందో వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయ్యారు.
సాయి అనే వ్యక్తి అవును.
మిగతా వాళ్ళందరూ ఇప్పుడు అబ్బా కొంచెం వాళ్ళు వీళ్ళు లొల్లి పెట్టుకుంటే మజా చేసుకుందాం అనేటోళ్ళు ఉంటారు చూసిండ్రా. అట్లాంటి వాళ్ళందరూ ఏదైనా లొల్లి చేస్తే బాగుండు తెలంగాణలో అని చూస్తున్నారు. దీనికి కోర్‌గా ఇన్నర్ ఇంటెన్షన్, ఇప్పుడు మనం మనిషిగా అనిపిస్తున్నాం అనుకో, లోపల స్కెల్టన్ ఉంటది. ఇన్ the same way ఒక ఇట్లాంటి నేరేటివ్స్ తీసుకొచ్చినప్పుడు దాని స్కెల్టన్ ఏంటిదో నేను చెప్తాను వినండి. ఆహ్, హిందువులని కుల, ప్రాంత, భాష ఆధారంగా విడదీయడం. ఇప్పుడు marwadi అనేది ఉంది.
అవును.
marwadi అనేది ఆహ్, వైశ్య కుల వృత్తి అన్నమాట. అది వైశ్యులను మనం కొమట్లని అంటాం. ఆ పైన వేరే వేరే రాష్ట్రాలలో ఒక పేరు ఉంటుంది. అట్లా marwadi అది ఒక పేరు. కొమట్లు స్మగ్లర్లు అంటాడు కంచేలర్య. ఇప్పుడు ఏ, తెలంగాణ పేరు పెట్టుకొని శాంసను, పీటర్సన్లు ఇల్లంత వచ్చేసి మార్వాడీలు గో బ్యాక్. దీనికి దానికి పెద్ద తేడా లేదు. వీళ్ళంతా ఏంటిది అంటే ఎప్పుడైనా కూడా ఆ, ఇప్పుడు మీరు ఇందాక పేరు ఒక పేరు చెప్తున్నారు, వాళ్ళు అతని పేరుకి ముందు తెలంగాణ, తెలంగాణ నీ తాత జాగిరా బాయ్, నువ్వు ఎందుకు తెలంగాణ పక్కన నీ పేరు పక్కన పెట్టుకుంటున్నావు తెలంగాణ?
అంటే telangana prudhvi raj కావచ్చు, తెలంగాణ శ్యామ్ కావచ్చు, ఇట్లా.
ఏంది అసలు దానికి తెలంగాణకే అస్తిత్వం లేదు. తెలంగాణ అనేది ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు ఉన్నప్పుడు నీళ్లు మాకే కావాలి, నిధులు మాకే కావాలి, నియామకాలు మాకే కావాలన్న ఉద్దేశంతో అది గవర్నమెంట్ జాబ్లకు లేదా ఇండస్ట్రియల్గా ఒక పే స్కేల్ ఉన్న జాబ్లకు మాత్రమే అన్నప్పుడు వచ్చిన ఉద్యమానికి వచ్చిన పేరు తెలంగాణ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర సమితి అనే ఒక పొలిటికల్ పార్టీకి రెండు సంవత్స రెండు టర్మ్స్ అధికారం ఇచ్చినాం, అయిపోయింది. ఇంకా తెలంగాణకు అస్తిత్వం లేదు, ఉనికి లేదు. నీ అస్తిత్వం ఏంటిది? ఒక ప్ర ప్రతి ఒక్క వ్యక్తికి మీకు పాస్పోర్ట్ ఉంటుంది, దాని మీద మీరు భారతీయుడు, మీరు ఏ కులం సంబంధం లేదు, ఏ ప్రాంతం సంబంధం లేదు, ఏ మతం కూడా, మార్క్ my words, Hindu అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా భారతీయుడు అంతే.
అవును.
మళ్ళీ తెలంగాణ ఏంది అసలు?
ఒక పాయింట్.
అంటే ప్రాంతీయవాదం ఉండొద్దు అంటారా మీరు?
ఏ దేనికి మీకు ఆ ప్రాంతీయవాదంతో మీకు ఏమొస్తుంది అది చెప్పండి ఫస్ట్.
హ్మ్.
నేను అదే అంటున్నా, ప్రాంతీయవాదంతో మీకు వచ్చేది ఏంటిది?
హ్మ్.
ఆహ్, నీళ్లు, నిధులు, నియామకాలు.
నియామకాలు. హ్మ్.
ఈ వీటి కోసం తెలంగాణ సెపరేట్ అయింది కదా, అయిపోయింది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మళ్ళీ ప్రాంతీయవాదం ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అరటిపండు ఒలుచుకొని తినేస్తారు, తొక్క కూడా తింటావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తినం కదా.
హ్మ్.
ఇన్ the same way ప్రాంతం సెపరేట్ కావాలి, ఎందుకు? ఉద్యోగాల కోసము, మీకేవో కొన్ని అవకాశాలు వస్తాయన్న ఉద్దేశంతో అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది రాజ్యాంగం కూడా కల్పించిన హక్కు.
హ్మ్.
In the same way Bharatiya Janata Party కూడా దానికి సపోర్ట్ చేసింది, తెలంగాణ వచ్చింది, అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏంది తెలంగాణ?
హ్మ్. అంటే తెలంగాణ వచ్చింది అణిచివేత గురి గురి కావడం వల్ల, అంటే ఇటు ఆంధ్ర పాలకులు కావచ్చు వాళ్ళందరూ మన తెలంగాణ మీద తెలంగాణ వాళ్ళ మీద అణిచివేసారు కాబట్టి, సో అదేవిధంగా ఇప్పుడు ఆ మార్వాడీలు కూడా సో వచ్చి ఇక్కడ ఉంటే ప్రాబ్లం లేదు, వ్యాపారం చేసుకునే ప్రాబ్లం, కానీ ఇక్కడ తెలంగాణ వాళ్ళ మీద ఇక్కడ హైదరాబాద్ మీద ఈ రుబాబ్ చేయడం, ఈ హుకుం చలాయించడం, సో దాన్ని మేము తట్టుకోలేము. సో అందుకని ఈ వాదం అనేది ఇంత బలంగా ప్రజల్లో ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా పరిస్థితి.
మరి యాక్చువల్గా జరిగిన వాళ్ళిద్దరైతే కాంప్రమైజ్ ఎందుకైనా మరి అట్లాంటప్పుడు?
హ్మ్.
మీరన్న ఈ మొత్తం ఇంతసేపు మీరు చెప్పింది అదంతా ఏదైతే ఉందో అది నిజంగా అయితే అక్కడ ఎందుకు వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయ్యారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఒక మాటకి ఆన్సర్ చెప్పండి, తర్వాత మీ క్వశ్చన్కి నేను ఆన్సర్.
హ్మ్. హ్మ్.
ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు?
హ్మ్.
ఎందుకు అయిందని మీరు అనుకుంటున్నారు?
హ్మ్. ఏదైనా ఒత్తిడిగా ఒత్తిడిగా ఏమైనా ఉండి ఉండొచ్చు.
ఒత్తిడి ఉన్నదంటే ఒత్తిడి ఉందని చెప్తారు కదా.
హ్మ్.
ఇంత సపోర్ట్ ఉండి మొత్తం అందరూ ఉద్యమం చేస్తున్నప్పుడు ఒత్తిడి ఉంది, నన్ను ఈడ ఒత్తిడి చేస్తున్నా అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
కానీ అట్లా కాకుండా ఉల్టా ఎందుకు చెప్తారు?
హ్మ్.
Marwadi సమాజం మాకు తోటు ఉంది, మేమందరం కలిసి పెరిగిన వాళ్ళం, ఏదో చిన్నగా ఇద్దరి మధ్యలో గొడవ అవుతుంది.
హ్మ్. హ్మ్. సో ఇద్దరి మధ్యలో గొడవ అయినప్పుడు మళ్ళీ వాళ్ళు ఎస్సీ సంఘాలను ఎందుకు పిలిచారు? వాళ్ళు పోలీస్ స్టేషన్ వరకు ఇంత ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు, వాయిస్ తీయడం ఎందుకు, ఇదంతా కూడా ఎందుకు చేసి మళ్ళీ రోడ్ సైడ్ గొడవ అయినప్పుడు సైలెంట్ ఉండొచ్చు కదా.
ఇప్పుడు రోడ్ సైడ్ గొడవలు కామన్గా అవుతుంటాయండి.
రోడ్ సైడ్ గొడవ అయినప్పుడు తెలంగాణ పట్టుకో హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ పక్కింటి, ఇప్పుడు మీ ఇంట్లో గొడవ, ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ ఫైనల్ చేయది క్వశ్చన్.
హ్మ్. అంటే ఇప్పుడు రోడ్ సైడ్ గొడవ అని చెప్పేసి చెప్పారు. కానీ రోడ్ సైడ్ గొడవ అయినప్పుడు ఇంతగానో తెలంగాణ ప్రజలు అంటే అక్కడ వాళ్ళు నీచ జాతి వాళ్ళే అని చెప్పేసి చెప్పడం, అలాగే పాలమ్ముకునే వాళ్ళని దూత్ అంటే మా యాదవ్ సమా కులానికి సంబంధించిన వాళ్ళని దూత్ బేసిన వాళ్ళని ఈ విధంగా అన్నారు కాబట్టి కుల సంఘాలను అప్పుడే పిలిచారు. వాళ్ళు ఎస్సీ మాల కమ్యూనిటీకి సంబంధించిన కొంతమంది లీడర్లను పోలీస్ స్టేషన్కి పిలవడం, సో ఇంత కూడా అక్కడ నుంచి స్టార్ట్ అయింది ఇది. అంటే రోడ్ సైడ్ అయితే పట్టించుకోకండి, కానీ కులం పైన కులం పేరుతో దూషించారు కాబట్టి ఇదంతా అయింది అని చెప్పి ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తాను.
ఇప్పుడు మీ ఇంట్లో మీ పిల్లాడు, పక్కింట్లో పక్కింటి పిల్లలు, ఇద్దరు లొల్లి పెట్టుకున్నారు, ఫ్యామిలీ వస్తుందా రాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టుకున్నారు, కొంచెం గట్టిగా కొట్టుకున్నారు, వస్తామా రామా?
హ్మ్. హ్మ్. అవును.
అంతే, వచ్చిండ్రు.
హ్మ్.
తర్వాత ఏమైంది, మళ్ళీ వాళ్ళిద్దరు ఏ లేదు లేదు ఇంత ఈ పేరెంట్స్ కూడా కొట్టుకునే అంత పెద్ద లొల్లి అయినప్పుడు పిల్లలు కూడా ఏమంటారు, it's okay అది ఏం లేదు, జస్ట్ మేము కొట్టుకున్నాం, మళ్ళీ మేము కాంప్రమైజ్ అవుతున్నాం అని అయింది.
హ్మ్. హ్మ్.
దీని మధ్యలో వీళ్ళిద్దరు కాంప్రమైజ్ అయితే వెనకింటోడు వచ్చేసి ఏ మీరు అట్లెట్లా కాంప్రమైజ్ అవుతారు, పెట్టుకొని పెట్టుకొని లొల్లి అని అన్నా అనుకో, మెదడు ఎవరికి ఉండాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
Hmm.
వీళ్ళిద్దరికి ఉన్నారు.
Hmm.
ఇన్ the same way వాళ్ళిద్దరు అక్కడ కాంప్రమైజ్ అందుకే అయినరు.
Hmm.
ఎందుకు అయిందంటే ఒక్క వ్యక్తి ద్వారా ఎప్పుడు వ్యవస్థను మనం తప్పుపట్టద్దు అనే ఉద్దేశంతో వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు ఒకటి.
Hmm. Hmm.
రెండు, వాళ్ళు అక్కడ క్లియర్గా ఎంత మంచి మాట చెప్పిండ్రు, మనందరం భారతీయులం, మనందరం కలిసి ఉండాలి, ఈ దేశ పౌరులం అని వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మీలాంటి వాళ్ళకి మీకు మజా రావాలన్నమాట, న్యూస్ కావాలి కావడం కోసం వాళ్ళని గెలుకుతా ఉంటారు.
Hmm.
ఏ కొంచెం ఇంకొంచెం ఉధృతం చేయండి, ఇంకొంచెం ఉధృతం.
Hmm.
సో మీరు కూడా కొంచెం ఇట్లాంటివి ఆపేసేయండి.
Hmm.
ఎవరైతే బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ ఉన్నారో వాళ్ళు కూడా జర ఇట్లాంటివి అన్ని ఆపేసేయండి. మనందరం భారతీయులం, మనం మన దేశానికి ఏదైనా ఒకటి కాంట్రిబ్యూట్ చేయాలి, ఆ మనస్తత్వంతో మనం ఉండాలి.
Hmm. Hmm. Hmm.
మనం హిందువులం, హిందూ మార్వాడికి హిందూ మాదిగకి గొడవైంది, మీరు అన్నట్టు పాలంకునే హిందూ యాదవ్కి గొడవైంది.
Hmm. Hmm. Hmm.
వాళ్ళందరం ఒక్కొక్క మాట మీదకి రావాలి. ఏంటిది, మనందరం హిందువులం, మనకు ఒక సంస్కృతి ఉంది, ఆ సంస్కృతికి మనం వారసులం.
Hmm. Hmm. Hmm.
ఈ స్పృహతో మనం ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు అయినప్పుడు మనం పెద్ద పెద్ద శత్రువులను తట్టుకోగలం, పెద్ద పెద్ద ప్రమాదాలను ఎదుర్కోగలం.
Hmm. Hmm. Hmm.
రోహింగ్యా వాడు ఉన్నాడు, పాకిస్తాన్ నుంచి వాడు వస్తున్నాడు, బంగ్లాదేశ్ నుంచి వాడు వస్తున్నాడు.
Hmm.
వీళ్ళ ద్వారా మనకిక్కడ మనకున్న అధికారాలు అవకాశాలు పోతాయి. మార్వాడి వాళ్ళ ద్వారా పోవు, ఎందుకంటే మార్వాడి వాడికి పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఈ రాజ్యాంగబద్ధంగా వాడికి రైట్ ఉన్నది, దేశం మొత్తంలో ఎక్కడైనా వ్యాపారం పెట్టుకోవచ్చు.
Hmm. Hmm.
కానీ రోహింగ్యా వాడికి లేదు, పాకిస్తాన్ వాడికి లేదు, ఆఫ్ఘనిస్తాన్ వాడికి లేదు.
Hmm. Hmm.
కానీ ఆఫ్ఘనిస్తాన్ వాడు కానీ పాకిస్తాన్ వాడు కానీ రోహింగ్యా వాడు కానీ దొంగచాటుకు వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు సిటీలో ఉన్న ముస్లింలందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళని కాపాడతారు. మొన్ననే మనం ఒక ఇష్యూ చూసినాం, పాకిస్తాన్ నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని మళ్ళీ హరాస్ చేస్తే, టార్చర్ చేస్తే ఇప్పుడు వాళ్ళిద్దరు డైవోర్స్ దాకా వచ్చినప్పుడు అది బయటపడ్డది.
Hmm.
మరి ఇట్లా వాళ్ళకి ఇక్కడ ఆపర్చునిటీ ఎట్లా వస్తుంది అంటే ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో కావచ్చు, బంగ్లాదేశ్ ఇక్కడ నుంచి రోహింగ్యాలో వస్తారు. ఎట్లా వస్తారు? వాళ్ళు బార్డర్ని దాటుకొని రావాలి. సో బార్డర్లో ఉన్నది ఎవరు? సో బార్డర్ అంతా ఎవరి కంట్రోల్ ఉంది? Central government control. So central government ఏం చేస్తుంది? వీళ్ళందరూ వచ్చేటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మార్వాడి గోబ్యాక్ వచ్చినప్పుడు రోహింగ్యా అనే టాపిక్ వచ్చినప్పుడు సో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ మన తెలంగాణలో ఏం చేస్తారు? అండ్ అలాగే రెండు వేల పదిహేడులో వాళ్ళు వచ్చారు అప్పుడు, ఎందుకంటే వాళ్ళు బార్డర్లు దాటుకొని రావాలి. ఒకవేళ రాష్ట్రంలో అంటే ప్రాబ్లం లేదు, కానీ బార్డర్లు దాటుకోవాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, ఏం చేస్తుంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ వస్తుంది.
ఇందులో మీరు ఇల్లీగల్ గా వచ్చిన వాళ్ళలో రెండు టైప్స్ ఉన్నారు. ఒకటేమో వీసాతో దేశం వచ్చిన వాళ్ళు. నిన్న మొన్న మనం చూసిన కేసు చూసింది కదా, పాకిస్తాన్ అతనితో హిందూ అమ్మాయి పెళ్లి అయిపోయి కన్వర్ట్ అయింది. అది అతను నైన్టీస్ లో ఈ దేశంకి వచ్చిండు. నైన్టీస్ లో ఆర్ టూ థౌజండ్ టైంలో అరౌండ్ ఆ టైంలో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నదో అప్పుడు అది వీసాల సిస్టంలో మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అని కొన్ని నేషన్స్ కి ఇస్తాం మనం, మన ఫ్రెండ్లీ నేషన్స్ కి మోస్ట్ ఫేవర్డ్ నేషన్. పాకిస్తాన్ కి ఎవడన్నా మెదడు ఉంటే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ఇస్తారా? అసలు ఎట్లాంటిది పాకిస్తాన్? మన శత్రు దేశం అది. ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా మన శత్రు దేశం. ఎందుకంటే అప్పుడు శవాలను గుట్టలు గుట్టలుగా మన దేశంకి రైల్లో పంపించిన ఆ దేశం మనకి ఎట్లా మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అయింది? ఈ క్వశ్చన్ మీరు భారతీయ జనతా పార్టీ లీడర్లను, బండి సంజయ్ గారు, ఇప్పుడు హోమ్ మినిస్ట్రీలోకి వచ్చిన బండి సంజయ్ గారు లాంటి వాళ్ళని కానీ, లేదా గత పదేళ్ల నుంచి ఉన్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని కాదు మీరు అడగాల్సింది.
Hmm. Hmm.
అంతకుముందు ఇటలీ మాత నడిపించిన ఈ పప్పెట్ ప్రైమ్ మినిస్టర్తో నడిపించుకున్న ఇటలీ మాత అధికారంలో ఉన్న వాళ్ళని మీరు ప్రశ్న వేయాలి. మోస్ట్ ఫేవర్డ్ నేషన్గా ఒక నేషన్కి మీరు దర్జా ఇచ్చినప్పుడు వీసాలు అనేవి ఈజీగా వస్తాయి. ఆ టైంలో ఎంతో ఇన్ఫ్లు ఇన్ఫిల్ట్రేషన్ జరిగింది. అది లీగల్, అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు వాళ్ళు వీసాలు తీసుకొని వచ్చారు. ఇక మీరు అన్నట్టు రోహింగ్యాలు అంటారా, వాళ్ళు బార్డర్లోంచి వెళ్ళి తప్పు లోపల నుంచి వెళ్ళి టనల్స్ తవ్వుకొని రావడం, రాత్రిపూట దూక దూకి వచ్చేయడం, ఇట్లా వచ్చేసిన తర్వాత వాళ్ళని మనం ఐడెంటిఫై చేయలేం. వాళ్ళు మన వాళ్ళ ముస్లింలా లేకపోతే భారతీయులా అని ఐడెంటిఫై చేయలేం. ఎందుకు అంటే ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ అఖండ భారత్లో భాగం. మనందరూ ఆల్మోస్ట్ సిమిలర్ ఫీచర్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ సిమిలర్ డిఎన్ఏలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళని ఐడెంటిఫై చేయడం చాలా కష్టమవుతుంది. అయినా కూడా ఒకవేళ డబుల్ ఇంజన్ సర్కారు ఉన్న చోటల్లా, మరి మొన్న అస్సాంలో చూసిన ఎంతమంది తన్ని ధర్మేషన్ లోకల్ వాళ్ళందరూ కూడా తంతున్నారు వాళ్ళు. ఎందుకు? డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నప్పుడు ప్రభుత్వం వాళ్ళని వెళ్ళిపోవాలని రోహింగ్యాలకు చెప్పినప్పుడు ప్రజలు కూడా దానికి సహాయం ఇస్తూ వాళ్ళ దగ్గరలో ఎవరెవరైతే ఉన్నారో ఇళ్ళలోకి పోయి నడవండి నడవండి, ఎందుకంటే సిస్టమ్ దగ్గర అంత మ్యాన్ పవర్ ఉండదు. ప్రజల్లో ఆ చైతన్యం వచ్చి ప్రజలు కూడా వాళ్ళని ఎల్లగొడుతున్నారు. కాంగ్రెస్ అప్పుడు వాళ్ళు ఎల్లగొట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ కూడా తప్పించుకొని వాళ్ళని ఒక్కొక్కరిని మనం ఇట్లా ఖైదీల్లాగా క్రిమినల్స్ లాగా రెండు చేతులకి వేసి పట్టుకోలేము కదా, రండి అని చెప్తాం, అందరిని తీసుకొని వెళ్ళే టైంలో తప్పించుకున్నాడు ఎవడన్నా ఎక్కడికి వస్తాడు? BJP పాలిత రాష్ట్రాలలో ఎల్లగొడుతున్నారు కాబట్టి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు వస్తారు, ఎస్పెషల్గా కర్ణాటక కానీ హైదరాబాద్. ఎందుకు వస్తారు వీళ్ళు, ఎందుకు రాణిస్తారు? ఎందుకంటే వాళ్ళు వస్తే ఓట్ బ్యాంక్ వస్తుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా రోహింగ్యాలది ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం చూడదు. ఈ కల్చర్ కోసం నిలబడ్డ భారతీయ జనతా పార్టీ లీగలైజ్ చేస్తుంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో మైనారిటీ ఉన్న హిందువులు మత ఆధారంగా వాళ్ళ మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయి కాబట్టి, పాకిస్తాన్లో ఉన్న మైనారిటీ హిందువులకు మత ఆధారంగా వాళ్ళ మీద దౌర్జన్యాలు జరుగుతున్నా, బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకి మత ఆధారంగా వాళ్ళ మీద దౌర్జన్యాలు జరుగుతున్నా, వాళ్ళు భారతదేశం రావడానికి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కింద వాళ్ళకి మనం ఇక్కడ పౌరసత్వం ఇస్తాం. అప్పుడు గ్రాడ్యువల్గా వాళ్ళకు ఈ ఓటు వేసే హక్కు ఉంటుంది. ఇట్లా దొంగదారిని వచ్చేసి డెమోగ్రఫీ చేంజ్ చేసి ఇట్లాంటివన్నీ ఇల్లీగల్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేయదు. మీరు వీళ్ళను మార్వాడీలను కంపేర్ చేయొద్దు, ఎందుకంటే మార్వాడి అనే వ్యక్తి భారతదేశ పౌరుడు, అతనికి సర్వాధికారాలు ఉంటాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా కూడా వీళ్ళు ఏదైనా దందా చేసుకోవచ్చు.
అంటే మీరు చెప్తున్నట్టు
వీళ్ళది మీరు కూడా వినండి, ఈ మార్వాడి గోబ్యాక్ వీళ్ళ జేఏసీ కట నాలుగట వీళ్ళ పాయింట్లు ఏంటంటే నకిలీ కల్తీ వస్తువులు అమ్మకూడదట, రెండోది వచ్చేసట కొత్త కొత్త షాపులు పెట్టొద్దట, మూడోది వచ్చేసట ఇక్కడ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలన్నట, లేదంటే ఫైనల్గా మార్వాడి గో బ్యాక్ అవుతుంది.
ఫస్ట్ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తాను. నకిలీ వస్తువులు అమ్మకూడదు అనేది ఇన్స్పెక్షన్ చేసేసి, ఇన్వెస్టిగేట్ చేసేసి, ఆ క్వాలిటీ కంట్రోల్ చూసేదానికి ఒక డిపార్ట్మెంట్ని గవర్నమెంట్ అప్లై చేస్తుంది. వీడెవడు, వీని తాత జాగిరా, వీడు నకిలీ అయింది అనేది ఎవడు, ఈ జేఏసీలో ఎవడు చూస్తాడు, ఎవరిది ఇది?
హ్మ్. హ్మ్.
Point one. రెండో పాయింట్, కొత్త షాపులు పెట్టొద్దు. ఎవరి ఇష్టం, ఏం నీ రుబాబేం, బరాబర్ పెడతారు.
హ్మ్.
marwadi పెడతాడు, marwadi తెలంగాణలో పెడతాడు, తెలంగాణ వాడు కాశీలో ఇల్లు కూడా కొనుక్కుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు కాశీ పోతే అడుగడుగున ఒక తెలుగోడు ఉంటాడు.
అవును.
మొన్న కుంభమేళాలో కూడా మూడు రకాల బోర్డులు ఉండే ఆడ.
హ్మ్.
ఒకటి హిందీలో ఉంది, ఒకటి ఇంగ్లీష్ ఉంది, రెండు మైండ్.
తెలుగులో. హ్మ్. హ్మ్.
ఎందుకుంది? ఎందుకంటే తెలుగు ప్రజలు కుంభమేళాకు కోట్లు కోట్లు వచ్చిండ్రు అనేసి అక్కడ బోర్డులు అట్లా మూడు
హ్మ్.
లాంగ్వేజెస్లో ఉన్నది.
హ్మ్.
మరి అట్లయితే కాశీలో ఉండొద్దా తెలుగుడు?
హ్మ్.
ఈ తెలంగాణ పేరు పెట్టుకున్న ఈ వీళ్ళను, ఈ ఏబిసిడి వీళ్ళను అడుగుదాం మనం ఇదే క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
వారణాసిలు అందరూ ఒక్కొక్క ఇల్లులు కొనుక్కుంటున్నారు అక్కడ. ఎంత పెరిగింది తెలుసా అక్కడ రియల్ ఎస్టేట్?
హ్మ్. అంటే ఇల్లులు కొంటారు, ఉంటున్నారు కానీ దౌర్జన్యం చేస్తలేరు, రుబాబ్ చేయట్లేరు కదా!
నువ్వు అక్కడ కొనుక్కున్నావు అంటే ఏం చేస్తున్నావు అక్కడ?
హ్మ్.
నువ్వు రియల్ ఎస్టేట్ని నువ్వు అక్కడ డిస్టర్బ్ చేస్తున్నట్టే కదా, అక్కడ ఉన్నోడు కొనుక్కోలేకపోతాడు అన్నట్టే కదా, డిమాండ్ పెరుగుతున్నట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అది ఎట్లనో ఇది కూడా అంతే కదండి.
అంటే నార్మల్‌గా భారత రాజ్యాంగం ప్రకారం మీరన్నట్టు సిక్స్‌టీన్ వన్ ఈ ప్రకారం వాళ్ళు ఉండొచ్చు అనే హక్కు ఉంది. అదే పరంగా అదే రాజ్యాంగంలో నైన్టీన్ ఆఫ్ ఫైవ్ ప్రకారం ఎక్కడైనా సరే ఉండొచ్చు, స్థిర నివాసం చేసుకోవచ్చు. కానీ అక్కడ లోకల్‌గా ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. అక్కడ నువ్వు హుకుం చేయొద్దు, అక్కడ రుబాబ్ చేయొద్దు అని చెప్పేసి కూడా ఉంది.
ఇప్పుడు
సో ఎందుకు అంటే వీళ్ళు వచ్చి ఉండడం ఇప్పుడు నార్మల్ ఎగ్జాంపుల్స్ కూడా చెప్తారు. ఏదైనా సరే marwadi బేగం బజార్ కానీ షాప్‌కి వెళ్తే సో ఏదైనా చూసి వెళ్ళిపోతే ఖరీద్నేకి సూరత్ని కైకు ఆయరే అని చెప్పేసి ఒక కమెంట్ వేయడం. అలాగే లేకపోతే ఆన్‌లైన్ పేమెంట్స్ యాక్సెప్ట్ చేయకపోవడం, నేను పూరా క్యాష్ పేమెంట్ అంటే ఈ విధంగా వాళ్ళకి హక్కు అంటే అణిచివేయ దానికి హక్కు ఎవడిచ్చిండు? సో దానికి మేము వ్యతిరేకం అని చెప్పేసి మీరంతా వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్న పరిస్థితి.
మీరు అన్న టూ పాయింట్స్, కొనుక్కునే ఉద్దేశం లేకపోతే ఎందుకు అడిగినావు అనేది అది వాళ్ళే కాదు మనోళ్ళు కూడా అంటారు.
హ్మ్. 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 హ్మ్.
పూలు అమ్ముకునే ఆమె కూడా కొనుక్కొని బోనీ చేసే తప్పిపోయి మనకేం తెలుసు వాళ్ళకి అది బోనీ అయిందని, పోయి తీసుకున్నాం అనుకో, కొనుక్కో తీసుకున్నప్పుడు ఎందుకు అడిగినావు అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎవరైనా అంటారు, ఎందుకంటే వాళ్ళు అక్కడ బోనీ చేయడము అదేదో అనుకుంటారు వాళ్ళు, ఆ ఉద్దేశం అప్పుడే వాళ్ళు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
Point one. Point two, మీరు అన్నట్టు క్యాష్ పేమెంట్ చేస్తారా ఆన్లైన్ పేమెంట్, వాళ్ళ పర్సనల్ చాయిస్.
హ్మ్.
అది పర్సనల్ గవర్నమెంట్ ఏం రూల్ పెట్టాలి, ప్రతి ఒక్కరు ఆన్లైన్ క్యాషే చేయాలని, ప్రతి ఒక్కరు క్యాష్ పేమెంట్స్ చేసుకోవాలని గవర్నమెంట్ ఏం రూల్ పెట్టలేదు.
మోదీ గారు డిజిటల్ ఇండియా అన్నారు కదా!
మోదీ డిజిటల్ ఇండియా దాని కన్వీనియన్స్ కోసం ఇచ్చాను, అది రూల్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు మీ రైట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను జీపేతో నేను జీపేతో పెడతా, డిజిటల్ పేమెంట్ చేస్తా లేదా క్యాష్ ఇస్తా అనేది నా ఇష్టం.
హ్మ్. so G హ్మ్.
In the same way వాళ్ళు కూడా డిజిటల్ పేమెంట్లో వాళ్ళు ట్యాక్స్ ఎంత కడుతున్నారు అనేది వాళ్ళ ఎథిక్స్కి సంబంధించింది.
హ్మ్.
మీరు రెండు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
హ్మ్.
క్యాష్ పేమెంట్ చేస్తావా డిజిటల్ పేమెంట్ చేస్తావా పర్సనల్ చాయిస్.
హ్మ్.
నువ్వు ట్యాక్స్ ఏం కడుతున్నావు అది నువ్వు ఎథికల్గా వస్తుంది, అది ట్యాక్స్ విషయంకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళు రైడులు చేస్తారు. ఎవరైనా బాగా సంపాదిస్తున్నారని అనుమానం వస్తే వారు రైడ్లు కూడా చేస్తారు.
హ్మ్.
మీరు రైడ్లు చేస్తలేరని మీరు అనుకుంటున్నారా?
హ్మ్.
చేస్తున్నారు కదా.
హ్మ్.
Then ఆ క్వశ్చన్ వ్యాలిడిటీయే లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎట్లా దందా చేసుకుంటున్నారు అనే దాన్ని నేషన్కి ట్యాక్స్ వల్ల ఏమన్నా అవుతుందా అనేది మాత్రమే చూడాలి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తారా, క్యాష్ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తారా అనేది వాళ్ళ దందా, వాళ్ళ పర్సనల్ చాయిస్.
హ్మ్. అంటే దానివల్ల ఇటు online payments online payments accept చేస్తే గవర్నమెంట్ దగ్గర, బ్యాంకుల దగ్గర ఒకటి ఉంటది. రికార్డ్ అనేది ఉంటది. కానీ క్యాష్ పేమెంట్స్ ఒక టెన్ లాక్స్ గాని అయినప్పుడు అది టూ లాక్స్ అయిందని చెప్పేసి, సో ఎయిట్ లాక్స్ అన్ని పక్కన పోతున్నాయి కదా అని చెప్పేసి ఒక వర్షన్ కూడా వస్తుంది. అంటే అలాంటి
సరే, మీకు అట్లా ఎవరు వ్యక్తి అని అట్లా చేస్తున్నప్పుడు మీరు డిపార్ట్మెంట్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు వచ్చి వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మీరెందుకు బోడ పెత్తనాలు చేసుడు, మీరెందుకు వాళ్ళు ఎట్లా కల్తీ అమ్ముతున్నావు అని చెప్పేసి వాళ్ళ దగ్గర దౌర్జన్యం చేసుడు మీరెందుకు, మీరు వాళ్ళు కడతలేరు అని చెప్పేసి మీరెందుకు వాళ్ళ మీద అలిగేషన్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
మీకు అట్లా ఉంటే పోయి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు వచ్చి వాళ్ళని రైడ్ చేసుకుంటారు.
హ్మ్.
గవర్నమెంట్ ఒక సిస్టమ్ ఉన్నది, మనం ట్యాక్స్ పే చేస్తున్నాం, వాళ్ళ ట్యాక్స్ పేమెంట్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
సో ఫైనల్‌గా చెప్పండి మేడం, ఈ ఉద్యమం ఏదైతే ఉందో ఇది అణిచివేయడానికి వచ్చిన ఉద్యమం కాబట్టి ఇది అస్సలు ఆపనే ఆపమని చెప్పేసి కూడా చెప్తా ఉన్న పరిస్థితి. ఏమంటారు మీరు ఫైనల్?
ఇది దీన్ని అర్థం చేసుకోవాలి. ఒకటి మనకు నేను చెప్పి చెప్పి చిలకలాగా చెప్తూనే ఉన్నాను, ముల్లా మిషనరీ మార్క్సిస్ట్.
హ్మ్. హ్మ్.
ముల్లా ఈ దీన్ని మొదలుపెట్టిన లేదా ముల్లా దీన్ని సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు చూడండి, దీన్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక నేరేటివ్.
హ్మ్.
ఏంటిది ఆ నేరేటివ్? భారతదేశంలో ఏ నేరేటివ్ జరిగినా అది హిందువులను కుల ప్రాంత భాషాధారంగా విడదీయడం ఒకటి.
హ్మ్.
దేని మీద అటాక్ చేస్తారు?
హ్మ్.
మన గుడి మీద, బడి మీద, ఒడి మీద అటాక్ చేస్తారు.
హ్మ్.
ఎట్లానో నేను మీకు ధర్మస్థలాలో జరిగింది, అంత అవమానం చేసిండ్రు ఆలయం మీద.
హ్మ్.
తీరా బొంద అన్ని జ తవి చూస్తే ఏమైనా దొరికిందా?
హ్మ్.
దొరకలే. ఎట్లా అటాక్ అవుతుందంటే, మొహమ్మద్ సమీర్ అక్కడ ఏదో ఉన్నాయి, ఆడ శవాలు ఉన్నాయని ఫేక్ ఫోటోలు ఏఐతో వాడు సృష్టించిన ఫోటోలు తీసుకొచ్చి వాడు ఒక వీడియో తీసిండు.
హ్మ్.
తర్వాత ఒకడు ముసుగేసుకొని వచ్చేసి నేను వందల కొద్ది శవాలంతా పాతి పెట్టిన, అందులో ఆడవాళ్ళు ఉన్నాయి, వాళ్ళ మీద రేపులు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, దౌర్జన్యాలు జరిగినాయి, ఇంత హింస జరిగింది అని వాడొకడు పుర్రె పట్టుకొని వస్తాడు.
హ్మ్.
వాడు పుర్రె పట్టుకొని వచ్చిన వెంటనే ఆ పుర్రె కనీసం మొగోళ్ళదా ఆడోదా కూడా చూడలేదు.
హ్మ్.
ఆ చూసేది ఉంటుంది అక్కడ మేల్స్ కల్లా ఫీమేల్స్ కల్లా అనేది ఫస్ట్ థింగే తెలిసిపోయేది.
తెలిసిపోతుంది.
సెకండ్ పాయింట్ ఏం చేయాలి, వాడి మీద ఒకటి టెస్ట్ చేయాలి, వాడిని నార్కో టెస్ట్ చేయాలి, వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ చెప్తున్నాడు ఏంది అనేది టెస్ట్ చేస్తే సెకండ్ ఉంది. థర్డ్ పాయింట్ ఏం చేయాలి, వాడు ఇన్ని చోట్లలో నేను పాతి పెట్టినా అని చెప్పింది, ఎప్పుడో పాతి పెట్టినా కాబట్టి వాడు ప్రిసైజ్ ఈ ప్లేస్ అని చెప్పలేనప్పుడు ఇన్ఫ్రారెడ్ ద్వారా మనం ఏం చేస్తామంటే భూమి లోపల జియోలాజికల్ టెస్ట్ అంటారు.
హ్మ్.
అంటే ఆ లోపల పుర్రెలు ఉన్నాయా ఏమున్నాయో తెలుస్తాయి. ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకుంటున్నారు, బోర్ వేసుకున్నాం అను ఇప్పుడు ఇప్పుడు మనం పొలంలో బోర్ వేసుకుందాం అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, జియోలాజికల్ టెస్ట్ చేస్తాం, ఎక్కడ నీరు పడుతుంది అనేది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ the same way ఎక్కడెక్కడ శవాలు ఉన్నాయి అనేది కూడా ఇన్ఫ్రారెడ్ లో మనం చేస్తే టెస్ట్ చేస్తే పైనుంచి వెళ్ళి సాయిల్ టెస్ట్లో మీద నుంచి వెళ్ళి చేస్తే తెలిసిపోతుంది.
హ్మ్.
అది చేసిండ్రా? చేయలే. ఇక్కడ మూడు మిస్ అయినాయి. ఒకటి ఆ పుర్రె టెస్ట్ చేయాల్సింది, అదే మేల్స్ కల్లా ఫీమేల్స్ కల్లా తెలుస్తుంది. రెండోది వీడు కరెక్ట్ చెప్తున్నాడా లేదా అని అనేది దేని నుంచి తెలిసేది మనకు నార్కో టెస్ట్ తో తెలిసేది. థర్డ్ టెస్ట్ ఆ సాయిల్ మీద మొత్తం ఇన్ఫ్రారెడ్ తోని మొత్తం చెకింగ్ చేసేది ఉంటే అప్పుడు మనకు థర్డ్ పాయింట్ లో కూడా అక్కడ శవాలు ఉన్నాయా లేదా తెలిసేది. కానీ దీన్ని అంతా నడిపిందా? ఏమన్నా చేసిందా దీనిలో? చేయలే. చేయకుండా వాడొచ్చి చెప్పిన వెంటనే అది న్యూస్లోకి స్ప్రెడ్ చేసి దాని తర్వాత దాని నుంచి అక్కడ చోటల్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి పంతొమ్మిది చోట్లలో బొందలు తవ్వి ఒక క్షేత్రం చుట్టూ అట్లా తవ్విండ్రు. తవ్వి పదిహేను ఇప్పటికెంత నెల పది రోజుల తర్వాత ఇప్పుడు నేను నన్ను కొందరు చెప్పమంటే నేను అట్లా చెప్పినా అసలు అట్లా అక్కడ ఏం లేవు అని చెప్పేసి అంటున్నాను. ఇప్పుడు బదనాం ఎవరైనరు? ఎవరైనరు? హిందువులైనరు. ఆ క్షేత్రమైంది హిందువులు భావి ఏమంటారు పవిత్రంగా పరమ పవిత్రంగా భావించే శివయ్య క్షేత్రం అది. అక్కడ అట్లా బదనాం. ఇట్లా ఇది అటాక్ ఆన్ our గుడి అన్నమాట. నెక్స్ట్ బడి మీద మన సంస్కృతి సాంప్రదాయాల మీద దాడులు, దౌర్జన్యం. ఇప్పుడు ఈ ఒక కొత్త కొత్త బిచ్చగాడు ఎవడో వచ్చిండు, వాడు ఏమంటున్నాడు అంటే ఈడనట దాండియా ఆడొద్దట, మరి మార్వాడి వాళ్ళు బతుకమ్మ ఆడొచ్చా? వీడేం మాట్లాడుతున్నాడు? అసలు దాండియాలో మధ్యలో అమ్మవారిని పెడతారు, బతుకమ్మలు ఏం చేస్తాం మధ్యలో అమ్మవారిని పెడతాం. అక్కడ వాళ్ళు ఒక లెక్క ఆడుతున్నారు, మనం ఒక లెక్క ఆడుతున్నాం. ఇప్పుడు కర్రలతో ఆడతామా మన సైడ్?
చేతులతో ఆడతాం, చప్పట్లు కొడతాం.
అది కాదు, మన సైడ్ వీటితో కూడా కొట్టేది ఒక గేమ్, కోల గేమ్. మార్వాడి వాళ్ళు ఆడేది అదే కదా. ఇప్పుడు మార్వాడి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తల మించెళ్ళి ఇట్లా ముందు కొంగేసుకుంటారు, మనం ఇటు సైడ్ నుంచి కొంగేసుకుంటాం. చీరే కదా, కట్టే విధానం ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా ఉంది అంతే. ఇదేంటిది మన సంస్కృతి, దీని మీద దాడి, దీన్ని బూచిగా చూపించేసి ఎవరో ఏమో చేస్తున్నాను అంట. నెక్స్ట్ మన ఒడి మీద దాడి. ఒడి అంటే ఏంటిది? లవ్ జిహాద్ మీద హిందూ ఆడబిడ్డలు, ఆడబిడ్డలు అంటే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ ఇచ్చే వాళ్ళు కాబట్టి వాళ్ళ ఒళ్ళో బిడ్డలు కంటారు కాబట్టి ఆ ఒడి మీద దాడి అంటే హిందూ ఆడబిడ్డలు. సో ఇట్లా ఇది ఒక క్లియర్గా నేరేటివ్ మీద జరుగుతుంది. అయితే హిందువుల మీద ఈ జరుగుతున్న దాడి డివిజన్ తీసుకురావడానికి చేస్తున్న ఈ ముల్లా మిషనరీ మార్క్సిస్ట్లే ఉంటారు. సో ఇప్పుడు గుడి బడి ఒడి మీద దాడి ఇట్లా జరుగుతుంది కదా, దీన్ని ముందుకు తీసుకెళ్లేది ఎవరు అనేది చెప్తా వినండి. అక్కడ జరిగిన వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయినారు, సాయి కాంప్రమైజ్ అయినారు, ఎస్కే జ్యువెలరీ వాళ్ళిద్దరు కూడా కాంప్రమైజ్ అయినారు. ఎందుకంటే మన వల్ల ఇంత సివిల్ డిస్టర్బెన్స్ కావద్దు అని అనేసి వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయినారు. ఎందుకు అయిపోయినారు అన్న అని అయిపోయినారు, అది పక్కన పెట్టేస్తే ముల్లా మిషనరీ మార్క్సిస్ట్లో నేను ఇందాక చెప్పినట్టు ముల్లా ఎప్పుడు మనతో శత్రువు చేసినా క్లియర్గా చేస్తాడండి. బాజాప్తుగా వాడు అబ్దుల్లా వాడు ఉంటాడు, వాడు క్లియర్గా చెప్తాడు, నాకు మీరు కాఫిర్లు కాబట్టి మీ మీద నేను అటాక్ చేస్తాను.
హ్మ్.
వాడికి దాని తర్వాత ఏమొస్తుంది ఏంది అనేది సెకండరీ. మీ మీద అటాక్ చేయడం అనే శత్రుబోధన నాకు నేర్పిండ్రు, నేను చేస్తాను. మిషనరీ కూడా అంతే.
హ్మ్.
సండే స్కూళ్ళల్లో, సండే చర్చిలలో పిల్లలకి హిందూ దేవి దేవతల ఫోటోలు చూడొద్దు, వాళ్ళ ప్రసాదం ఇస్తే తీసుకోవద్దు అని చిన్నప్పటి నుంచే స్కూల్లో పిల్లలకి చెప్పుకుంటారు సండే సండే చర్చిలలో. ఈ మిషనరీలో ఇంకొకటి ఉంటుందండి, క్రిప్టో క్రిస్టియన్ అంటారు.
హ్మ్.
క్రిప్టో అంటే అది ఒక గ్రీక్ పదం. దాని ఉద్దేశం ఏంటి, దాని మీనింగ్ ఏంటిది అంటే రహస్యంగా లేదా నాగ్గా కనబడకుండా, అంటే లోపల ఒకటి ఉంటుంది బయటకు ఒకటి కనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కుక్క ఉంది, దానికి చారలు వాళ్ళు పెడితే అది పులి అయిపోతే ఇన్ the same way అది కుక్కే.
హ్మ్.
వీళ్ళు ఎట్లుంటారంటే ఒక హిడెన్ ఫేస్తో ఉంటారు. నేను మీకు పొలిటికల్గా అట్లున్న వాళ్ళు Arvind Kejriwal crypto Christian, Y S Rajasekhar Reddy crypto Christian.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు క్రిస్టియన్ హిన్ క్రిస్టియన్గా లోపల ఉంటారు, బయటికి మాత్రం హిందూగా ప్రోగ్రెస్ చేస్తారు. మన కొందరు మూర్ఖులు ఎట్లుంటారంటే, అరే వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెడ్డి ఉంది మనోడే అనుకునే మూర్ఖులు కూడా ఉంటారు.
హ్మ్.
ఆ మూర్ఖులను మనము తెలియజేయాలి, అరే అక్కడ చర్చి పోతుంటే నువ్వు మళ్ళీ రెడ్డి అంటావు, ఒప్పుకో, నీ శత్రువుని నువ్వు గ్రహించడంలో ఫెయిల్ అవుతున్నావు ఇక్కడ హిందువులు.
హ్మ్.
ఈ క్రిప్టో క్రిస్టియన్స్ ఇట్లాంటి నేరేటివ్ తీసుకొస్తారు.
అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు మార్వాడీలకి ఉండే అధికారం ఉన్నప్పుడు హ్మ్.
షా పేరు శ్యామ్ అని ఉంటుంది, క్రిప్టో క్రిస్టియన్ వినండి, క్రిప్టో క్రిస్టియన్కి పేరు శ్యామ్ అని ఉంటుంది, చర్చిలో శాంసన్ ఉంటుంది.
హ్మ్.
పేరు జనార్దన్ ఉంటుంది, చర్చిలో జాన్సన్ ఉంటుంది.
హ్మ్.
పేరు పృథ్వీ ఉంటుంది, చర్చిలో పీటర్సన్ ఉంటుంది. అదే పేరుకు దగ్గరలో ఉన్న పేరును పెట్టుకుంటారు అన్నమాట.
హ్మ్.
దగ్గరలో ఉన్న పేరును పెట్టుకున్నంత మాత్రాన వాడు హిందూ అయిపోడు.
హ్మ్.
క్రిప్టో క్రిస్టియన్,
అంటే ఇప్పుడు పృథ్వీరాజ్ వీళ్ళందరూ హిందూస్ కాదంటారా మీరు?
క్రిప్టో క్రిస్టియన్.
హ్మ్. అంటే మీరు చెప్పినట్టు ఇంతకుముందు రాజ్యాంగం ప్రకారం మార్వాడీలకు ఎక్కడైనా సరే ఉండే హక్కు ఉంది అని చెప్పేసి చెప్పారు కదా! సో అదే విధంగా మన భారతీయునికి ఏ ఏ మతమైనా సరే దాన్ని అడాప్ట్ చేసుకునే హక్కు కూడా రాజ్యాంగం ఇచ్చింది కదా! సో ఇప్పుడు వీళ్ళు దాన్ని అడాప్ట్ చేసుకుంటే ఏమైతుంది ప్రాబ్లమ్?
నేను ఇప్పుడు వాళ్ళ అడాప్షన్ గురించి అనట్లేదు, నువ్వు తీసుకున్న దాన్ని క్లియర్గా చెప్పి చెయ్యండి.
హ్మ్. హ్మ్.
నేను హిందువుల్ని చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని ఉంటే రెడ్డి అని అనుకో, చర్చికి పోతాడు కాబట్టి క్రిస్టియన్ అని ఒప్పుకో అని నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి హక్కు లేదని నేను అంటలేను, అనం మనం, ఎందుకంటే మనది హిందుత్వంలో మొత్తం వసుదై కుటుంబకం మనం.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వు ఆ మతంలో మీరు ఈ క్వశ్చన్లో మీరు ఒక విషయం తెలుసుకోవాలి రానా, ఏంటిదంటే Hinduism is not for the beginners,
హ్మ్. హ్మ్.
Hinduism is for the pro.
హ్మ్.
నిబ్బీలు ఉంటారు చూసినా, వాళ్ళకి ఇస్లాం క్రిస్టియన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బేసిక్ లెవెల్ అంతకంటే వాళ్ళ బ్రెయిన్ గ్రోత్ ఉంటుంది.
హ్మ్.
నేను అనేది ఏంటంటే హిందువులు ఇంత గొప్ప సివిలైజేషన్కి వారసులుగా ఉండి ఇట్లాంటి ఇంటలెక్చువల్ పాయింట్స్ని క్యాచ్ చేయలేకపోతున్నారు.
హ్మ్.
ఇది నా బాధ.
ఓకే.
ఎందుకంటే తిన్నామా పన్నామా తెల్లారిందా, నేను నా ఇల్లు నా పిల్లలు, ఇది నుంచి జర బయటకు వచ్చి నా దేశం నా ధర్మం నా దేవం నా దైవం దీని నుంచి బయటకు వచ్చి నా దేశం, నా ధర్మం, నా దైవం అని ఆలోచించినప్పుడు ఇట్లాంటివి అర్థమవుతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ క్రిప్టో క్రిస్టియన్లను నేరేటివ్ని అర్థం చేసుకొని ఇక్కడ హిందూ మార్వాడికి హిందూ మాదిగకు గొడవ అయిన దాన్ని చిల్వలు పల్వలుగా చేసి దీని నుంచి ఒక చిన్న మంట చేసి దాని మీద రొట్టెలు కాల్చుకుందామని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి హిందువులు జరగనియొద్దు.
హ్మ్.
కుల ప్రాంత భాషకు అతీతంగా మనం హిందువులం. మనము ఆ ఏ కులంలో పుట్టినాం అనేది సంబంధం లేకుండానే మనం హిందువులం. ఏ ప్రాంతవాసులు అనేది సంబంధం లేకుండా మనం హిందువులం. ఏ భాష మాట్లాడుతున్నాం అనేది సంబంధం లేకుండా మన భాషలన్నీ కూడా సంస్కృతం నుంచి వచ్చిన భాషలు, ఆ భాషలకు ఆ సంస్కృతికి ఆరా ఆధారమైన హిందుత్వానికి మనం వారసులం. మనము ఇంగ్లీష్ ప్రౌడ్గా మాట్లాడినప్పుడు ఆ బ్రిటిషోడు క్రిస్టియనోడు తెచ్చిన ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు హిందీ నేర్చుకోవడం తప్పేముంది?
హ్మ్. హ్మ్.
నేర్చుకోండి. దేశం అంతా మనది. ఈ దేశంలో ఉన్న భాషలన్నీ మన భాషలనే, ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నది ఇంగ్లీష్ తప్ప.
హ్మ్.
ఇవన్నీ మనయి. ప్రతి భారతీయుడు మనోడు. మన శత్రు వల్ల ఎవరు అంటే రోహింగ్యాలు, ఈ మార్క్సిస్ట్ ఎజెండాతో ముందుకు పోయేటోళ్ళు, నెక్స్ట్ ఈ మిషనరీలు, నెక్స్ట్ ఈ ముల్లాలు.
హ్మ్. Thank you madam. Thank you.